కలియుగంలో ఉద్ధరించడానికి ఉద్భవించినటువంటి మహానుభావుడు మన వెంకటేశ్వర స్వామి బాలాజీ.
హ్మ్.
తర్వాత అద్భుతమైన దైవం ఇక్కడ ఎవరంటే అయ్యప్ప. ఈ మహానుభావులు ఉద్భవించకపోయి ఉంటే కలియుగంలో మనకి చాలా విపత్కర పరిస్థితులు ఏర్పడి ఉండేవి. ఆ చోళరాజులు, పాండ్యరాజులు, కృష్ణదేవరాయలు ఇలాంటి మహానుభావులని దేవాలయాలు కట్టారు కాబట్టి మన మోడీ గారు వచ్చి అయోధ్యను ఉద్ధరించి అక్కడ రామాలయాన్ని పునరుద్ధరించారు కాబట్టి మన ధర్మాన్ని ఎవరు ఏమి అన్నా కూడా ఒంటికాలతో నడిచినా కుంటికాలతో నడిచినా మన ధర్మం నిలబడుతుంది.
హ్మ్.
ధర్మో రక్షతి రక్షితః. మన ధర్మాన్ని మనం ఎంతకాలం రక్షించుకుంటూ పాటిస్తూ ఉన్నామో, స్వధర్మాన్ని ఎన్ని రోజులు మనం పాటిస్తూ ఉన్నామో అన్ని రోజులు మన ధర్మం రక్షించబడుతుంది, మన జాతి రక్షించబడుతుంది. మనది మతం కాదు, మనిషి మ మెదడులోంచి వచ్చింది మతం, వాడి మతిలోంచి వచ్చింది మతం. కానీ మనది సనాతన ధర్మం.
హ్మ్.
హైందవ ధర్మం అనేది మన ధర్మం ఏమిటంటే ఆచరణ మనది అంత సత్ సత్ సత్, మనకి దుష్కృత్యాలు లేవు.
హ్మ్.
సదాచారం, సత్ప్రవర్తన, ఇవే సనాతన ధర్మంలో ముఖ్యమైనవి. ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉద్భవించినటువంటి దైవం అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
చాలా మంచి ఇన్ఫర్మేషన్.